సీతారామ ప్రాజెక్టుపై మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో ప్రాజెక్టు పనులు ఆగిపోయాయన్నారు. బట్ రేవంత్ ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పారు. revanth reddy చొరవతో రాజు లింక్ కెనాల్ పూర్తి చేశాం. కృష్ణా జలాల నీళ్లు సకాలంలో రాని పక్షంలో కెనాల్ ద్వారా సాగర్ ఆయకట్టుకి గోదావరి నీళ్లు ఇస్తామన్నారు మంత్రి తుమ్మల.
గతంలో ఈ ప్రాజెక్టు రూపకల్పన చేసినప్పుడు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ ఇంక్లూడ్ చేయకుండా కేవలం 13,000 కోట్లకి డిపిఆర్ అప్రూవ్ చేశారు. తీరా దీన్ని చూసిన తర్వాత డిస్ట్రిబ్యూటరీలకి కానీ ల్యాండ్ ఎక్విజిషన్కి పనుల నిమిత్తం కావాల్సిన 3-4 వేల కోట్లు 3 నెలల క్రితం ముఖ్యమంత్రి గారు దీన్ని కూడా అప్రూవ్ చేసి, సీతారామ మనకి హయ్యెస్ట్ ప్రయారిటీ, గోదావరి పక్కన ఉన్నటువంటి ఆ జిల్లాకి దాన్ని పూర్తి చేసి 3-4 సంవత్సరాల్లో డిస్ట్రిబ్యూటెడ్ కూడా పూర్తి చేయండి అని చెప్పి దాన్ని కూడా రివైజ్డ్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది.